ఈరోజు సర్వేపల్లి రిజర్వాయర్లో సర్వేపల్లి రిజర్వాయర్ మీనోత్సవం PMMSY పథకం కింద ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన క్రింద 6 లక్షల పిల్లలు వదలాలని టార్గెట్ పెట్టుకున్నారు. 5,62,000 వదిలేసేసినాం. కొరవ కూడా వదులుతారు. ఇదేంటంటే 60% సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, 40% వచ్చి అది
Beneficial
I mean society పెట్టుకుంటుంది. ఇక్కడ దాదాపు 11 గ్రామాలు. దీనివల్ల ఏంటంటే అనికేపల్లి, తిక్కూరుపాడు, సర్వేపల్లి మొత్తం 11 గ్రామాలకి 500 మంది ఎస్సీ ఎస్టీలు మత్స్యకారులకి లబ్ధి చేకూరుతుంది 500 మందికి. దీంట్లో ఏంటంటే చిన్న చేపలు పట్టకుండా పెద్ద అయ్యేంత వరకు వీళ్ళు కాపాడుకోవాలా, వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. దీంట్లో లాస్ట్ 5 ఇయర్స్లో 2-3 సంవత్సరాలే వదిలేరు, అది కూడా సక్రమంగా జరగలే. ఇప్పుడు మళ్ళీ అంతకుముందు మన గవర్నమెంట్లో ప్రతి సంవత్సరం వదిలేవాళ్ళమి, మత్స్య సంపద బాగా వచ్చింది. అది మళ్ళీ ఇప్పుడు మత్స్యకారుల కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషం. అది ఒకటే కాదు, ఆ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ మొదలైనాయి. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. డీప్ సీ ఫిషింగ్ బోట్ 1,20,00,000, దాంట్లో అవి దాదాపు 5 బోట్లు మనకి ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధపడింది. దాంట్లో సబ్సిడీ వచ్చి 40% సబ్సిడీ, 40% సబ్సిడీ. అదే ఎస్సీ ఎస్టీలు అయితే 60%, మహిళలు అయితే 60%. 1,20,00,000 డీప్ సీ బోట్ అన్నమాట. అవి కూడా పెట్టాము. మత్స్యకారులకి వలలు ఇవన్నీ కూడా ఇప్పుడు సబ్సిడీ కింద ఇచ్చేదానికి మళ్ళీ ప్రారంభించాం. లాస్ట్ 5 ఇయర్స్ ఏంటంటే గత 5 సంవత్సరాల్లో వాళ్ళు మత్స్యకారులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్సీ సబ్ప్లాన్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, ఐటీడీఏ కావచ్చు, అన్నీ మూతేసినారు. సిస్టమ్స్ అన్నీ మూతపడిపోయినాయి. నేను అక్కడ కూర్చొని బటన్ నొక్కుతున్నాను కదా అన్నాడు. అందుకని ఇప్పుడు అన్ని వ్యవస్థలు మళ్ళీ తిరిగి పనిచేయటం ప్రారంభించినాయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో. అందరి వెల్ఫేర్, ఇటు రైతుల విషయం, ఇప్పుడు రైతులకి ఒక పట్టా, ఒక స్ప్రేయర్ కూడా ఇలా, అవన్నీ ఈరోజు మళ్ళీ తిరిగి స్టార్ట్ అయినాయి. యాంత్రీకరణ మళ్ళీ మొదలైంది. మైక్రో ఇరిగేషన్, బిందు తుంపర్ల సేద్యం మళ్ళీ మొదలైంది. ఇవన్నీ లాస్ట్ 5 ఇయర్స్ నిర్లక్ష్యం చేయబడ్డాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.